తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అతి పురాతన ఆంజనేయ స్వామి వారి క్షేత్రాలలో ఒకటిగా విరాజిల్లుతున్న దివ్యక్షేత్రం Tadbund. సికింద్రాబాద్ బోయిన్పల్లికి సమీపంలో ఉన్న ఈ దివ్యధామంలో సాక్షాత్తు ఆంజనేయ స్వామివారు శ్రీ వీరాంజనేయ స్వామివారిగా పూజలందుకుంటున్నారు. మహిమాన్విత ఆ దివ్యక్షేత్ర విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
హరహు కలేశ వికా.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వందే వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అంజనీపుత్రుడు, పవనసుతుడు, రుద్రావతారమూర్తి, భక్త శిరోమణి, పాపనాశకరుడు తదితర నామాలతో కీర్తించబడుతున్న హనుమంతుడు శ్రీరామదూతగా, ఆశ్రిత జనరక్షకుడిగా భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నాడు.
అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ మహా
మహాతత్వవేత్తగా, ఆత్మజ్ఞానిగా సమస్త లోకాలలో పూజించబడుతున్న హనుమంతుడు వీరాంజనేయ స్వామిగా కీర్తించబడుతున్న దివ్యధామం Tadbund.
చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటామ
మహిమాన్వితమైన హనుమత్ క్షేత్రంగా విరాజిల్లుతున్న Tadbund క్షేత్రం సికింద్రాబాద్ బోయిన్పల్లికి సమీపంలో ఉంది.
సాసుతూర్ణధనుర్బాణపాణిం రక్తంచరాంతకం స్వలీలయా జగత్త్రాతుం ఆవిర్భూతమజం విభుం రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞః పాపఘ్ని సర్వకామదాం. శిరో మే రాఘవః పాతు ఫాలం దశరథాత్మజః. కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్రప్రియం శుచి ప్రాణం పాతు మఖత్రాత ముఖం సౌమిత్రివత్సలః.
ఆధ్యాత్మికానురక్తిని, అనితరమైన భక్తితత్వానికి వేదికగా ఈ క్షేత్రం అలరారుతోంది. ఈ దివ్యాలయానికి సికింద్రాబాద్, హైదరాబాద్ల నుంచి సులువుగా చేరుకోవచ్చు.
జిహ్వాం నిధిః పాతు కంఠం భరతవందితః స్కందౌ దివ్యాయుధః పాతు.
తాడ్బండ్ను ఒకప్పుడు తాడుబందు అని పిలిచేవారు. కాలాంతరంలో అదే తాడ్బండ్గా రూపాంతరం చెందింది. శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయం అతి పురాతనమైనది. ఈ ఆలయం త్రేతాయుగానికి సంబంధించినదిగా ఇక్కడ స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది. ఒకప్పుడు ఎంతో వైభవాన్ని చవిచూసిన ఈ ఆలయం అనంతరం శిథిలావస్థకు చేరుకుంది. అయితే పంతొమ్మిదవ శతాబ్దం తొలినాళ్లలో ఓ భక్తుడు ఇతర భక్తుల సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడి ఆధారాల ద్వారా అవగతమవుతోంది.
మహిమాన్వితమైన Tadbund దివ్యక్షేత్రంలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయం అతి పురాతనమైంది. త్రేతాయుగంలోనే ఇక్కడ స్వామి స్వయంభువుగా ఆవిర్భవించినట్టు స్థల పురాణం చెబుతోంది. జాబాలి మహర్షి తపస్సుకు మెచ్చిన ఆంజనేయుడు ఇక్కడ స్వయంభువుగా ఆవిర్భవించినట్టు చెబుతారు. జాబాలి మహర్షి ఇక్కడ వీరాంజనేయ స్వామిని ప్రతిష్ఠించినట్టు తెలిసి శ్రీరాముడు హర్షాన్ని వ్యక్తం చేసినట్టు స్థల పురాణంలో ఉంది. ఆ తర్వాత ఎందరో మహనీయుల రాకతో మరింత పవిత్రమైన ఈ క్షేత్రం కాలక్రమంలో కనుమరుగైపోయింది. అయితే పంతొమ్మిదవ శతాబ్దం తొలినాళ్లలో ఓ భక్తుడికి ఆంజనేయుడు కలలో కనిపించి తన జాడను తెలియజేశాడు. అప్పుడా భక్తుడు ఈ ప్రాంతవాసుల సహాయ సహకారాలతో నూతన ఆలయంలో స్వామికి పునఃప్రతిష్ఠ జరిపాడు. ఆనాటి నుంచి స్వామికి నిత్యపూజలు జరుగుతూ వస్తున్నాయి. ఇక్కడ స్వామిని పూజించడం వలన ఆపదలు, అనారోగ్యాలు తొలగిపోతాయని చెబుతారు.
మారుతి మహిమలు వినరండి, హనుమద్గానము సేయండి, భజనము సేయగరారండి, జయ జయ హనుమానరండి.
జయ జయ హనుమా జయ వీర హనుమా పావని నామా జయ జయ హనుమా జయ జయ హనుమా జయ వీర హనుమా పావని నామా జయ జయ హనుమా.
అల్లంత దూరము నుంచే ఆలయ గోపురం దర్శనమిస్తుంది. శ్వేతవర్ణ శోభితంగా ఉన్న ఈ రాజగోపురం ఐదంతస్తులతో ఉంటుంది.
అంజని గర్భమునుదయించి సూర్యుని మింగగతానెంచి అంబర వీధికి ఎగిసెనట ఫలమని భ్రమసి ఆనాడే.
దీనిమీద ఆంజనేయస్వామి వారి మూర్తులు నయన మనోహరంగా దర్శనమిస్తాయి.
జయ జయ హనుమా జయ వీర హనుమా పావని నామా జయ జయ హనుమా జయ జయ హనుమా జయ వీర హనుమా పావని నామా జయ జయ హనుమా.
వరముల వెలసెను మారుతియే బ్రహ్మజ్ఞాని చిరాయుగా ఆశీర్వచనము చేసిరిగా.
ప్రశాంతమైన వాతావరణంలో అలరారుతున్న ఈ దివ్యాలయం ఆధ్యాత్మిక అంతర్వేదిగా భాసిల్లుతోంది.
పావని నామా జయ జయ హనుమ జయ జయ హనుమా జయ వీర హనుమ పావని నామా జయ జయ హనుమా.
ప్రియ సఖునిగ సుగ్రీవునకే మంత్రివర్యుడై మారుతియే వాలిని పరిమా
ఈ సృష్టిలో హనుమదుపాసన అత్యంత ఆవశ్యకమైందని హనుమత్ పురాణం చెబుతోంది. బుద్ధి వీర బలాదులను ప్రసాదించి హనుమంతుడు తన భక్తులను సంరక్షిస్తూ ఉంటాడు. భూతప్రేత పిశాచులను ఆ మహాత్ముని నామస్మరణం మాత్రం చేతనే పారిపోతాయని, అనేక రోగాలు మటుమాయమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి మహిమాన్వితుడు కొలువైన దివ్యక్షేత్రం Tadbund.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరే
ఈ ఆలయానికి వచ్చిన భక్తులు శుచి శుభ్రతలు పాటిస్తూ స్వామివారికి సమర్పించుకోవడానికి పూజా ద్రవ్యాలను సేకరించుకుని ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు.
వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మా
ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం ఒకటి దర్శనమిస్తుంది. ధ్వజస్తంభ దర్శనం సర్వపాపహరణం అని నమ్ముతూ భక్తులు ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు.
బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే, శ్రీ ఆంజనేయం నమస్తే.
అనంతరం ఓం ఆంజనేయాయ నమః అంటూ గర్భాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. గర్భాలయానికి ముందు ఓ వైపున విఘ్నాధిపతి వినాయకుడు కొలువయ్యాడు. తన తపస్సుకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడమని జాబాలి మహర్షి వినాయకుణ్ణి ప్రార్థించాడట. అందువలన ఇక్కడ ఆంజనేయుడితో సహా వినాయకుడు కూడా పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటాడు.
గణపతి నిధిపతి ప్రియపతి శృతిపతి హితమతి నీకిదే సన్నుతి. గణపతి నిధిపతి ప్రియపతి. మొదటి పూజలు నీకు, మొదటి మ్రొక్కులు నీకు, వెనకయ్యా మా మొరలు వినవయ్యా.
సమస్త విఘ్నాలు తొలగించే ఆ స్వామిని మనసా వాచా కొలుస్తూ భక్తులు గర్భాలయంలోకి చేరుకుంటారు.
నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం. నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం. నమో భక్త చింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి.
గర్భాలయంలో స్వామివారికి ఎదురుగా స్వామివారి వాహనం ఒంటె దర్శనమిస్తుంది. వెండి తొడుగుతో దర్శనమిచ్చే ఈ ఒంటె వాహనం నయన మనోహరంగా ఉంటుంది.
సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోక.
ఆంజనేయుడు కరుణా సముద్రుడు, తనను నమ్మిన భక్తుల వెన్నంటే ఉండే కరుణామయుడు. శ్రీరామదూతగా కీర్తింపబడుతున్న ఈ స్వామి గర్భాలయ దర్శనం భక్తులకు ఓ మహాద్భాగ్యం, పూర్వజన్మల పుణ్యఫలం.
భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన శ్రీరామదూత ఆశ్రిత జనరక్షకుడైన మారుతిని తనివితీరా దర్శించుకొని అమలకనకవర్ణం ప్రజ్వలాత్పవకాక్ష్యం సరసిజ నిభవ్రక్త్రం సర్వదా సుప్రసన్నం రణధన ఘగాత్రం కుమ్లాలాంకృతాంగం రణజయ కరవాలం రామదూతం నమామి అంటూ భక్తితో చేతులు జోడిస్తారు.
అంజని పుత్రుడవు ఆంజనేయా, శ్రీరామదూత నీవే శరణమయ్యా.
పుత్రుడవో ఆంజనేయ, శ్రీరామదూత నీవే శరణమయ్యా.
గర్భాలయంలో స్వామి సింధూరవర్ణంలో దర్శనమిస్తారు. సింధూరవర్ణంలో దర్శనమిచ్చే స్వామి తిరునామాలు వెండి కిరీటాన్ని ధరించి ఉంటాడు. చేతిలో గదను ధరించి తేజో విరాజమానమవుతాడు.
ఫలముగా తాను జన్మించినాడు. తెల్లవారుజామున పుట్టిన వాడండి, సూర్యుని పండాని పట్టబోయినాడు.
తండ్రి కన్న మించిన బలశాలి తాను, పేరు తలచినంత భయమెల్ల తొలగును.
స్వామిని మనసావాచా దర్శించుకుని భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
భయమెల్ల తొలగును.
అంజని పుత్రుడవు ఆంజనేయ, శ్రీరామదూత నీవే శరణమయ్యా.
అంజని పుత్రుడవో ఆంజనేయ, శ్రీరామదూత నీవే శరణమయ్యా.
గర్భాలయంలో స్వామి ఎడమవైపునకు తిరిగి ఉంటారు. స్వామివారి మూలమూర్తికి సమీపంలో స్వామివారి ఉత్సవమూర్తులు దర్శనమిస్తాయి. ఉత్సవాలు, పర్వదినాలప్పుడు ఈ ఉత్సవమూర్తులే ప్రధాన భూమికను పోషిస్తాయి.
నరుని తాత అయిన వానర వంశము, నరునికి కీర్తిని తెచ్చిన అంశము, రామ రామనునదే హనుమన్న మంత్రము, రాముడే అతని గుండెల్లో దైవము.
నరుని తాత అయిన వానర వంశము, నరునికి కీర్తిని తెచ్చిన అంశము, రామ రామనునదే హనుమన్న మంత్రము, రాముడే అతని గుండెల్లో దైవము.
శ్రీరామనామమది
ఇక్కడ స్వామి అత్యంత మహిమాన్వితుడిగా భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు మండలం గాని అర్ధమండలం గాని స్వామివారి దీక్ష తీసుకుని మనస్సులోని కోర్కెతో దీక్షను భక్తితో సాగిస్తే స్వామి అనుగ్రహం కలిగి అభీష్టసిద్ధి కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.
పుత్రుడవు ఆంజనేయ, శ్రీరామదూత నీవే శరణమయ్యా.
అంజని పుత్రుడవో ఆంజనేయ, శ్రీరామదూత నీవే శరణమయ్యా.
భక్తుల అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇతర దేవీ దేవతల ఆలయాలను భక్తితో దర్శించుకుని తరిస్తారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
గర్భాలయ ప్రాంగణంలో వీరాంజనేయ స్వామివారి దర్శనం అనంతరం భక్తులు ఇదే ఆలయ ప్రాంగణంలో కొలువైన ఇతర దేవీదేవతల ఆలయాల ప్రవేశం చేస్తారు. ఓ అపురూపమైన ఆధ్యాత్మిక వేదికగా అలరారుతున్న ఈ ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతుంది. ఈ ఆలయ ప్రాంగణంలో ఓ పక్క సీతారామచంద్రస్వామి వార్ల ఆలయం ఉంది. స్వామి శ్రీరామదూత కావడం, ఇదే ప్రాంగణంలో తన స్వామి చింతనే వీరాంజనేయ స్వామి ఉండటం ఇక్కడ విశేషం. గర్భాలయంలో సీతారామలక్ష్మణ పాలరాతి మూర్తులు నయన శోభితంగా దర్శనమిస్తాయి.
ధనుర్బాణాన్ని ధరించిన శ్రీరాముడు లక్ష్మణ సీతల సమేతంగా దర్శనమిస్తాడు. సీతారామచంద్రస్వామి వార్ల దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. సరదాగా నా గాలిపాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట
ఇదే ప్రాంగణంలో మరోపక్క శివపంచాయతనం ఉంది. హనుమంతుడు శివాంశ సంభూతుడు. అంతటి మహిమాన్వితుడు కావడం వల్లనే ఈ ఆలయ ప్రాంగణంలో మహాదేవుడు లింగరూపంలో దర్శనమిస్తున్నాడు. మహేశ్వర లింగ దర్శనం సర్వపాపహరణంగా భక్తులు భావించి కైమోడ్పులర్పిస్తారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణా
ఆ స్వామికి మరోపక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు కొలువుదీరాడు.
రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం.
ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క నవగ్రహాల ఆలయం ఉంది. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ భక్తులు ఈ ప్రాంగణంలోకి ప్రవేశించి భక్తితో ప్రదక్షిణలు చేస్తారు.
శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమత్ జయంతి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. అలాగే ప్రతి మంగళ శనివారాల్లో ఈ ఆలయం భక్తులతో పోటెత్తుతుంది. వందలాది మంది భక్తులు ఆయా రోజుల్లో స్వామివారికి తమలపాకులతో విశేష పూజార్చనలు చేసి తరిస్తారు.
శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయంలో స్వామివారికి చేసే విశేషార్చనలు, అభిషేకాలు నయన మనోహరం. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయా పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి పట్ల తమ భక్తిని చాటుకుంటారు. అలాగే ప్రతి హనుమజ్జయంతికి, శ్రీరామనవమికి, శనివారం మంగళవారాలలో స్వామివారికి చేసే పల్లకీ ఉత్సవ శోభ వర్ణనాతీతం. వందలాది మంది భక్తుల సమక్షంలో భక్తి విశ్వాసాలతో జరిగే ఈ ఉత్సవ శోభను స్వయంగా చూసి తరించాలి కాని వర్ణింప శక్యం కాదు.
ఊరేగి రావయ్య హనుమా జయ హనుమా, ఊరేగి చూపించు మహిమా. హే మా తోడు నీవయ్య హనుమా మా హనుమా, మా గోడు గోరంత వినుమా. వాయుపుత్ర హనుమ మా వాడవయ్య హనుమ, రామ భక్త హనుమ మా రక్ష నీవే వినుమా. మమ్ము ఆదుకోరావయ్య ఆంజనేయ ఆపదగాయ చూపించరాదయా. మమ్ము ఏలుకోరావయ్య రాక్షసమాయ హతమే చేయ నీ నీడ చాలునయ్యా.
శ్రీ వీరాంజనేయ స్వామి వారి లీలలు అపారమైనవి. లీలా సంపన్నుడైన ఆ స్వామి ఇక్కడ భక్తాభీష్ట వరదండుగా ప్రత్యేక పూజలందుకుంటున్నాడు.
స్వామివారికి ఉదయం ఐదున్నరకు మన్యసూక్త అభిషేకము, తర్వాత ఎనిమిది నుంచి అర్చనలు, వాహన పూజలు ఉంటాయి. ప్రతి శనివారం మంగళవారం రోజు నాలుగు గంటలకే అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. విశే విశ్వరూప అలంకారం చేయించుకున్న భక్తులు లోపలికి వచ్చి అభిషేకం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ శనివారం మంగళవారం ఉంటుంది. అది విశేష పండుగలప్పుడు విశేషంగా స్వామివారికి శనివారం అమావాస్య వచ్చిన రోజు చాలా విశేషమైన పూజలు ఉంటాయి.
Tadbund టెంపుల్కి వచ్చినప్పటి నుంచి మాకు అనుకున్న కోరికలు తీరుతున్నాయి.